ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఆశీస్సులతో గూడూరు నియోజకవర్గ కోట మండల వెంకన్నపాలెం గ్రామానికి చెందిన జగదీష్ కి రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా ఎన్నిక అయ్యారు. ఈ సందర్భంగా ఆయన గూడూరులోని ఎమ్మెల్యే ఇంటి దగ్గర మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే వరప్రసాదరావుని కలిశారు.
గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు కనుపూరు జగదీష్ కు ఆశీర్వాదాన్ని అందించి రాబోతున్న ఎన్నికల్లో పార్టీ గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యలపై పోరాడాలని తెలిపారు. ఈ సందర్భంగా జగదీష్ మాట్లాడుతూ పదవి అందించినందుకు ముఖ్యమంత్రికి రావడానికి సహాయ సహకారాలు అందించినందుకు ఎమ్మెల్యేకి మరియు నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు కూడా నా వంతు నేను చేయాలని చెప్పి నాతో ముందు మన వైఎస్ఆర్ పార్టీలో ఎన్నో విధాలుగా ఉంటూ నాకు కూడా అన్ని విధాలుగా సహాయం ఉన్న మన జగదీష్, కనుపూరు జగదీష్ వెంకన్నపాలెం నుంచి వస్తారు. రజక కులానికి చెందిన వ్యక్తి. అది మొట్టమొదటి అన్ని కూడా ప్రభుత్వ పథకాలు కూడా రావాల్సిన వాళ్ళందరూ కూడా వారు వంతు వారు చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మేము రికమెండేషన్ నేను రికమెండేషన్ చేసిన తర్వాత రాష్ట్ర స్థాయిలో జాయింట్ సెక్రటరీగా ఇచ్చారు కనుక అందరి తరపున వారికి అభినందనలు తెలియజేస్తూ, అది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పదవికి మీరు వన్నె తీసుకురావాలంటే సేవలు బాగా చేయాలా, ప్రయా ప్రజల్లోకి వెళ్ళాలా, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి చేరుతున్నాయో లేదో చూడాలా, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే అది సరిచేయాలి తప్ప పదవి వచ్చారని చెప్పి చేసుకుంటూ పోతే ప్రజల్లో మన మీద గౌరవం పోతుంది, ప్రజలకు అది నిలబడదు కూడా. కనుక సేవ చేసుకోవాలని తెలియజేస్తూ జగదీష్ మరొకసారి సేవ చేసుకుని అప్పుడు ఆ సేవనే ద్వారా మన వైఎస్ఆర్ పార్టీకి ఘనత తీసుకురామని కోరుకుంటున్నాను. Thanks.
YSR Congress party నుండి రెండు వేల పద్నాలుగు నుంచి కష్టపడుతుండగా నా సేవలను గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ys jagan mohan reddy గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా దృష్టి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పదవి అందించారు. ఈ పదవికి నాకు అన్ని విధాలుగా సహాయం చేసిన ఎమ్మెల్యే గారికి, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాకుండా నాకు చేతనైనంత వరకు ప్రజల్లోకి వెళ్ళి అన్ని విధాలుగా సహాయం చేస్తానని తెలియజేస్తూ, ఈ పదవి వచ్చేందుకు సహాయం చేసిన ఎమ్మెల్యే గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్.